రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో మండల స్థాయి సీఎం కప్ రెండు వేల ఇరవై నాలుగు క్రీడల పోటీలు చివరి రోజుకు చేరుకున్నాయి. సీఎం కప్ ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గ్రంథాలయ chairman Nagula Satyanarayana, market committee chairman Rondi Raju పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు మానసిక సాధికారత దృఢత్వానికి క్రీడలు అనే అవసరం ఉందని, రాష్ట్ర ప్రభుత్వం యువత పక్కదారి పట్టకుండా ఉండడానికి ఈ క్రీడలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ప్రతి విద్యార్థి క్రీడల్లో రాణించాలని, చదువుల్లో కూడా రాణించి మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. ప్రభుత్వం క్రీడా పోటీలు నిర్వహించడం శుభ పరిణామమని, చదువుతో పాటు క్రీడా రంగాల్లో కూడా ముందుండాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ సుజాత, ఎంపీడీఓ ఎంఈఓ కిషన్, మాజీ ఎంపీపీ రంగు Venkatesham, A M C director Parashuram, youth Congress అధ్యక్షులు రోమాల ప్రవీణ్, ఉపాధ్యక్షులు బూర సదానందం, బాలరాజు, పల్లి మాజీ ఉప సర్పంచ్ రమేష్ తదితరులు ఉన్నారు.
చేయించండి. మీకు ఎన్ని పనులున్నా ఈ పనులు తప్పకుండా మనం ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలనేటువంటి సభాధ్యక్షులు గౌరవ ఎంపీడీఓ గారికి, ఎందుకంటే నేను మిత్రుడు నాతో పాటు ఉన్నటువంటి లింగంపల్లి సెక్రటరీ గారికి, తర్వాత మిత్రుడు అమ్మాయిపేట సెక్రటరీ గారు, ఇప్పుడు ఫోను వారు చెప్తున్నటువంటి పనులు ఎన్ని పనులున్నా పక్కకు పెట్టి నిజంగా ఈ కార్యక్రమానికి గౌరవ ఎంఆర్ఓ గారు గంధ గ్రంథాలయ చైర్మన్ గారికి సన్మానం చేస్తున్నారు.
కొత్తపల్లి రాజవర్ధన్ ఇవ్వవలసిందిగా కోరుకుంటున్నాను. గుగ్గులోతు శ్రీహరి.
తప్పకుండా మీరు అలా మీకు ఒకటి ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒకటి ఆయనకు క్రికెట్ మీద బాగా అభిమానం. ఇవాళ రేపు కొన్ని కాలేజీలలో దొరకాలంటే సీట్ దొరకాలంటే చాలా ప్రాబ్లం ఉన్నాయి. అవి త్వరలో మీకు కూడా ఇప్పుడు ఎస్ఎస్సి స్టూడెంట్స్ కూడా మీకు కూడా తెలిసి ఉంటాయి. స్పోర్ట్స్ కోటాలో మాకు మా మనోడికి సీట్ వచ్చింది అక్కడ ఆ కాలేజీలో. అది ఒక ప్రెస్టీజియస్ కాలేజ్, ఇంకా ఎదగాలని చెప్పి ఇప్పటికే స్టేట్ వరకు వెళ్దామనే ఒక ప్రయత్నంలో ఉన్నాడు. అండర్ సిక్స్టీన్ మొన్ననే ఒకటి పార్టిసిపేట్ డిస్ట్రిక్ట్ సెలక్షన్స్కి వెళ్ళారు. ఇలా మీకు ఇష్టమైంది క్రికెట్ కావచ్చు, వాలీబాల్ కావచ్చు, ఫుట్ కబడ్డీ కావచ్చు, మీకు ఏదైనా మీకు ఇష్టం ఉన్న ఆటలో మీరు ఒకవేళ ఒక స్థాయికి మీరు చేరుకుంటే మీకు పై చదువులకు కూడా మీకు ఒక కోటా ఉంటుంది, స్పోర్ట్స్ కోటా ఉంటుంది. ఆ కోటాలో మీరు సీట్లు కూడా మీరు సంపాదించుకోవచ్చు. మళ్ళీ ఈ గ్రామీణం నుండి ఇప్పుడు స్కూల్ మనకి ఇప్పుడు స్టేట్ కాకుండా మనకు నేషనల్స్ కూడా వెళ్ళాలి మన భారతదేశం నుండి అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే మన ముఖ్యమంత్రి గారు ఈ సీఎం కప్ను ఏర్పరిచారు. చిన్నప్పటి నుండే కావాలి కాబట్టి గ్రామీణం నుండి మండల్ లెవెల్, మండల్ లెవెల్ నుంచి జిల్లా లెవెల్, ఇలా పెంచుకుంటూ స్టేట్ లెవెల్కు తీసుకెళ్లాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఇది ఈ కార్యక్రమాన్ని సీఎం కప్ను మనం ప్రారంభించుకున్నాం. దిగ్విజయంగా ఇప్పుడే ముగించుకున్నారని చెప్పి చెప్తా ఉన్నారు ఈ మూడు రోజుల కార్యక్రమంలో. మీరు బాబు ముఖ్యంగా S S C boys and girls S S C మీరు కొంచెం మీ ఇష్టమైన మీకు ఏదైనా కూడా చూజ్ చేసుకోండి. దాంట్లో మాత్రం ప్రావీణ్యత సంపాదించండి. మీ విద్యతో పాటు ఈ స్పోర్ట్స్ గేమ్స్ తప్పకుండా మీరు రాణించాలి, ఇంకా ముందు ముందుకు పై పై చదువులకు వెళ్ళాలని చెప్పి మీ అందరితో కోరుకుంటూ దీనికి తగిన ఇప్పుడు ఇంతకుముందు.